ఆసియా కప్లో మరో హై వోల్టేజ్ మ్యాచ్కి రంగం సిద్ధమైంది. గ్రూప్ 4లో సూపర్ ఫైట్కు రెండు జట్లు సిద్ధమయ్యాయి. గ్రూప్ స్టేజ్లో అన్ని మ్యాచ్లు గెలిచి భారత్ దూకుడుగా ఉంది. భారత్ మీద ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలని పాకిస్తాన్ కసిగా చూస్తోంది. భారత్ను ఎలాగైనా ఓడించాలంటూ పాక్ అభిమానులు వాళ్ళు ప్రత్యేక ప్రార్థనలు కూడా చేసుకుంటున్న పరిస్థితి ఉంది. భారత్ను ఓడించే దమ్ము పాక్ జట్టుకు లేదు అంటూ భారత క్రికెట్ అభిమానులు చెప్తున్నారు. మరోసారి భారత్ చేతిలో చిత్తుగా పాకిస్తాన్ ఓడిపోతుందంటూ జోష్యం చెప్తున్నారు. భారత్కే పాక్ మాజీలు కూడా మద్దతు పలుకుతున్నారు. ఇండియా టీంను ఎదుర్కోవటం కష్టమంటూ వారు వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. భారత్ పాకిస్తాన్ మధ్య క్రికెట్ మ్యాచ్ అంటేనే ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ ఫ్యాన్స్ ఆసక్తిగా చూస్తూ ఉంటారు. అలాంటిది ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇరు జట్ల మధ్య పోరంటే ఎన్నడూ లేనంతగా హైప్ క్రియేట్ అయింది. ఇదిలా ఉంటే ఆసియా కప్లో భాగంగా లీగ్ మ్యాచ్లో పాకిస్తాన్ను చిత్తు చిత్తుగా భారత్ ఓడించేసింది. అనంతరం వారికి షేక్ హ్యాండ్ ఇవ్వకుండా వెళ్ళిపోవటం పెను దుమారమే రేపింది. అయితే మరోసారి ఈ రెండు టీమ్స్ మధ్య, ఈ రెండు జట్ల మధ్య మ్యాచ్ అంటే ఎలా ఉండబోతుందో అర్థం చేసుకోవచ్చు. లీగులో గెలిచిన ఉత్సాహంతో భారత్, ఓడిన కసితో పాకిస్తాన్, రెండు జట్లు కూడా గ్రూప్ 4లో మరోసారి తలపడేందుకు సిద్ధమయ్యాయి. భీకర ఫామ్లో ఉన్న భారత్ టీంను పాకిస్తాన్ జట్టు ఓడిస్తుందా? ఇప్పుడు ఇదే ప్రశ్న పాకిస్తాన్ మాజీ క్రికెటర్లు సైతం వ్యక్తం చేస్తున్నారు. పాక్ మాజీలు వసీం అక్రమ్, అఖ్తర్తో పాటు మరికొందరు టీమిండియాని ప్రస్తుతం ఉన్న పాక్ జట్టు ఓడించలేదంటూ బహిరంగంగానే వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఎందుకంటే భారతదేశం ఎంత బలంగా ఉంది, ఇండియన్ టీం ఎంత బలంగా ఉందో వాళ్ళ దేశంలో ఉన్నటువంటి వాళ్ళే చెప్తా ఉన్నారు. వాళ్ళ మాజీ కెప్టెన్లే, మాజీ ప్లేయర్లే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మ్యాచ్ ఎంత ఒక హై టెన్షన్లో జరుగుతుంది, హై వోల్టేజ్లో జరుగుతుండటంలో ఏమాత్రం సందేహం లేదు. సరే, ఆసియా కప్లో పై చేయి ఎవరిదో కూడా ఒక్కసారి చూద్దాం. ఇప్పటి వరకు జరిగినటువంటి ఆసియా కప్స్లో భారత్ పాక్ ఒకే గ్రూప్లో ఉండటం పరిపాటిగా మారింది. టోర్నీకి ఆకర్షణగా నిలిచే మ్యాచ్లు జరుగుతూ ఉన్నాయి. ఆయా గ్రూప్ నుంచి తప్పకుండా సూపర్ 4కి చేరుతాయి. మరోసారి తలపడుతూ ఉన్నాయి. అభిమానులకు క్రికెట్ మజా తెప్పించేందుకు ఈ విధంగా చేస్తూ ఉంటారు. ఈసారి కూడా సై అంటే సై అంటున్నాయి. ఇప్పటివరకు కేవలం 4 సార్లు మాత్రమే ఇలా డబుల్ ఫైట్ జరిగింది. ఇరు జట్ల ఆటగాళ్ల మధ్య కరచాలనం వివాదం నేపథ్యంలో ఈసారి ఇంకా ఆసక్తిగా ఉండబోతోంది అన్న చర్చ ఉంది. గత 4 సందర్భాల్లో ఏం జరిగిందో ఒకసారి పరిశీలిస్తే గనక 2008 ముంబై ఉగ్రదాడి వెనుక పాకిస్తాన్ హస్తం ఉందని భారత క్రికెట్ జట్టు ద్వైపాక్షిక సిరీసులకు ముగింపు పలికినటువంటి సంవత్సరం అది.
అప్పటి నుంచే కేవలం ఐసీసీ టోర్నీల్లోనే ఇరు జట్లు తలపడుతూ వచ్చాయి. 2008 ఆసియా కప్లో 6 జట్లు బరిలోకి దిగాయి. భారత్, పాకిస్తాన్ ఒకే గ్రూప్లో కావడంతో 2 మ్యాచ్ల్లో తలపడాల్సిన పరిస్థితి ఎదురైంది. ఇందులో చెరొకటి గెలిచాయి. అయితే ఇది వన్డే ఫార్మెట్లో జరిగినటువంటి మ్యాచ్లు. ఇక 2018లో 2 మనవే. ఇక ఆ తర్వాత అంటే దాదాపు 10 ఏళ్ల తర్వాత మళ్ళీ 6 టీంలు ఆసియా కప్ కోసం తలపడతా ఉన్నాయి. ఇది కూడా వన్డే ఫార్మెట్లోనే కావటం గమనార్హం. గ్రూప్ స్టేజ్తో పాటు సూపర్ 4లో కూడా పాక్పై భారతే విజయం సాధించింది. లీగ్ దశలో 8 వికెట్ల తేడాతో భారత్ గెలిచింది. సూపర్ 4లో కూడా ఏకపక్షంగా సాగిన మ్యాచ్లో జయకేతనం ఎగురవేసింది. ఆ ఎడిషన్లో ఫైనల్కు చేరిన బంగ్లాదేశ్ను ఓడించి టీమిండియా ఛాంపియన్గా నిలిచింది. ఇక 2020వ సంవత్సరం వస్తే ఇది T20 ఫార్మెట్లో జరిగినటువంటి ఆసియా కప్. భారత్కు ఇది కలిసి రాలా. ఫైనల్కు చేరుకోవడంలో విఫలమైంది. గ్రూప్ స్టేజ్లో పాక్ను ఓడించినప్పటికీ సూపర్ 4 స్టేజ్లో మాత్రం భారత్కు పరాభవం తప్పల. చివరి వరకు సాగిన మ్యాచ్లో పాక్ 5 వికెట్ల తేడాతో గెలిచింది. తుది పోరుకు శ్రీలంక, పాకిస్తాన్ వెళ్ళాయి. శ్రీలంక విజేతగా నిలిచి కప్పును ఎగరేసుకుపోయింది. మరోసారి వన్డే ప్రపంచ కప్ 2023 ముంగిట జరిగిన ఆసియా కప్ మనమే ఛాంపియన్. ఇక్కడ పాకిస్తాన్తో 2 మ్యాచ్లు ఆడే అవకాశం వచ్చింది. అయితే తొలి మ్యాచ్ వర్షం కారణంగా రద్దయింది. ఇక సూపర్ 4లో టీమిండియా పాక్ మధ్య మ్యాచ్ జరిగింది. ఇందులో టీమిండియా ఘన విజయం సాధించింది. షో అంటే ఎక్కడ ఏమి జరిగినా సరే, ఎలాంటి ఉత్కంఠమైనటువంటి హై వోల్టేజ్తో జరిగినా మనదే పై చేయి అవుతుంది. ఏ విధంగా చూసినా పాకిస్తాన్పై భారతే పై చేయి సాధించింది. ఇప్పుడు కూడా అదే రిపీట్ కావాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. భారత క్రికెట్ అభిమానులు రెండోసారి పోటీ పడుతున్నటువంటి ఈ సిరీస్లో భారతే బలంగా ఉంది, భారతే గెలవబోతుందని చెప్పి చాలా ధీమాగా, చాలా కాన్ఫిడెన్స్గా చెప్తున్న పరిస్థితి. కానీ పాకిస్తాన్లో ఉన్నటువంటి మాజీ ప్లేయర్స్కు ఆ కాన్ఫిడెన్స్ లేదు. భారత్ చాలా బలంగా కనిపిస్తోంది, వీళ్ళెక్కడ గెలుస్తారు, భారత్ని వీళ్ళు ఎలా ఓడించగలుగుతారు, ఇండియన్ టీం శత్రు దుర్భేద్యంగా చాలా గట్టిగా బౌలింగ్లో, బ్యాటింగ్లో, ఫీల్డింగ్లో అన్ని విభాగాల్లో పటిష్టంగా కనిపిస్తున్నటువంటి టీమిండియాని ఓడించటం వీళ్ళ తరం ఎక్కడవుతుంది అంటూ ఆ దేశంలో ఉన్నటువంటి వాళ్ళ దేశం తరఫున ఆడినటువంటి మాజీ ప్లేయర్లు వసీం అక్రమ్ కావచ్చు, షోయబ్ అఖ్తర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. కానీ మొదటి మ్యాచ్ ఓడిపోయాం కాబట్టి చాలా గట్టిగా ఇంకా బలంగా కసిగా ఆడాలని చెప్పి సూచన చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఫ్యాన్స్ కొంత బూస్టప్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మనం గెలవాల్సిందే గెలవాల్సిందే అంటూ వాళ్ళు హోరెత్తిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ వాస్తవాలు వేరే రకంగా ఉన్నాయి, బలాలు వేరే రకంగా ఉన్నాయి. మనం ఒక మ్యాచ్ గెలిచి చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాం, మెంటల్గా కూడా చాలా బలంగా తయారైనటువంటి పరిస్థితి, చాలా ఉత్సాహంగా ఉన్నాం ఒక మ్యాచ్ గెలిచిన నేపథ్యంలో. ఇది కూడా చాలా ఈజీగా సునాయాసంగా పాకిస్తాన్ని మట్టి కరిపిస్తాం అని ఫ్యాన్స్ చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఏది ఏమైనప్పటికీ ఆసియా కప్స్లో ఇప్పటివరకు జరిగిన హిస్టరీ ఒకసారి చూస్తే ఎక్కువ మ్యాచ్లు గెలిచింది మనమే. ఒకటో రెండో వాళ్ళు గెలిచి ఉండొచ్చు, కానీ మెజారిటీ మ్యాచ్లు మనమే గెలిచాం, మనమే బలంగా ఉన్నాం, ఈ మ్యాచ్ కూడా కొట్టేది మనమే అని చెప్పి చెప్తా ఉన్నాం. మొదటి మ్యాచ్లో షేక్ హ్యాండ్ ఇవ్వలేదు మనం. పెహల్గాం ఉగ్రదాడికి నిరసనగా చాలా స్పష్టంగా చెంప చెళ్ళు మనిపించే విధంగా మనం ఒక గట్టి సంకేతాన్ని పాకిస్తాన్కి పంపించాం. వాళ్ళు అలిగారు. అలిగిపోయి ఈ విధంగా భారత్ చేస్తుందా, భారత్ ఇంత దారుణంగా ప్రవర్తిస్తుందని చెప్పి మన మీద కంప్లైంట్లు ఇచ్చే ప్రయత్నం చేశారు. కానీ ఎక్కడా షేక్ హ్యాండ్లు ఇవ్వాలి, హగ్గులు చేసుకోవాలని చెప్పి క్రికెట్ నిబంధనల్లో ఎక్కడా లేదు అని చాలా గట్టిగా మనం కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా అంత ఒక హై వోల్టేజ్ పరిస్థితులు జరిగిన నేపథ్యంలో, కంప్లైంట్స్ రైజ్ అయినటువంటి నేపథ్యంలో, ఇది తీవ్ర దుమారం రేపినటువంటి నేపథ్యంలో మళ్ళీ ఈరోజు సాయంత్రం కూడా మ్యాచ్ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇంకా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ఏ ఆటగాడు ఏ విధంగా ఆడతాడు, పాకిస్తాన్ ఆటగాడితో భారత ఆటగాడు ఏ విధంగా ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది, ఇవన్నీ కూడా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్స్గా కనిపిస్తున్నాయి. ఉత్కంఠ రేపే పరిస్థితి కనిపిస్తుంది. ఇవాళ కూడా మ్యాచ్ హై వోల్టేజ్ వాతావరణంలోనే జరుగుతుంది తెలుస్తుంది. నాకు అనిపిస్తుంది ఈ మ్యాచ్లో అద్భుతంగా టీమిండియా ఆడి అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తుంది. గత రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ రికార్డుని బ్రేక్ చేసే రికార్డు గెలుపు భారత్ సొంతం కాబోతుందని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది? ఈ మ్యాచ్ ఇండియా పాకిస్తాన్ ఆసియా కప్లో రెండో మ్యాచ్ ఏ విధంగా జరగబోతుంది, ఎంత ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందని చెప్పి మీరు అనుకుంటున్నారు? ఎలాంటి ఒక హై టెన్షన్లో జరుగుతుందని మీరు భావిస్తూ ఉన్నారు? Please comment.